Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. ఈ వీడియోలో నేను तत्सम तद्भव పదాల యొక్క అర్థాలను పరీక్షా దృష్టిలోనే, అది కూడా మన 10th class 9th class పిల్లలని దృష్టిలో పెట్టుకొని వాటి యొక్క అర్థాలను వివరించడం జరిగింది. అంటే तत्सम అంటే సంస్కృతమని, तद्भव అంటే ఆ సంస్కృత పదాలు కొద్ది మార్పుల తేడాలతో హిందీలో వచ్చినటువంటి పదాలు అని ఇలా చెప్పడం జరిగింది. నిజానికి तत्सम तद्भव పదాల యొక్క అర్థాలు భాషా వ్యాకరణంలో వేరుగా చెప్పబడి ఉన్నాయి. వాటిని నేను ఇక్కడ ప్రస్తావించడం లేదు, ఎందుకంటే పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది విషయం. మిత్రులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇక వీడియోలోకి వెళదాం పదండి. ఈరోజు तत्सम तद्भव పదాల గురించి మాట్లాడుకుందాము. అయితే దీనికంటే ముందు వీటికి సంబంధించినటువంటి నియమాల గురించి మాట్లాడుకుందాం. పాయింట్ నెంబర్ 1, ఏ तत्सम పదానికైతే మనం तद्भव పదం రాయాలో ఆ तद्भव పదము ధ్వనిలో కానీ రూపంలో కానీ तत्सम పదానికి దగ్గరగా ఉండాలి. ఉదాహరణకు క్షేత్రు, ఖేతు, చంద్రు, చాంద్ లాగా. పాయింట్ నెంబర్ 2, तत्सम పదము ఏ లింగులో ఉంటుందో तद्भव పదం కూడా అదే లింగులో ఉండాలి. तत्सम పదము ఏ వచనంలో ఉంటుందో तद्भव పదం కూడా అదే వచనంలో ఉండాలి. పాయింట్ నెంబర్ 3, ప్రతి तत्सम పదానికి तद्भव పదం ఉండదు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పాయింట్ నెంబర్ 4, तत्सम పదం అంటే సంస్కృత భాషా పదము, तद्भव పదము అంటే तत्सम నుండి ఏర్పడినటువంటి హిందీ భాషా పదము అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం మీకు తెలియంది కాదు, అయినా ఈ మాట ఎందుకంటున్నానంటే గతంలో గణ్ అనే तत्सम పదానికి సమూహ అనే పదము తద్భవుగా, కుండలి అనే तत्सम పదానికి నాభి అనే పదము తద్భవుగా, అలాగే భువంగం అనే పదాన్ని తత్సంగా ఇవ్వడమే కాదు దానికి తద్భవుగా సాంపని ఇవ్వడం జరిగింది. సో నిజానికి గణ్, సమూహు, కుండలి, నాభి ఇవన్నీ కూడా సంస్కృత భాషా పదాలే. అలాగే భువంగం, సాంపు రెండు కూడా तद्भव పదాలే. ఇప్పుడు టెక్స్ట్ బుక్లో వచ్చినటువంటి तत्सम तद्भव పదాలే కాకుండా ఇతరత్ర तत्सम तद्भव పదాలు కూడా చూద్దాం. భుజంగ్, భువంగ్, వ్యథ, విథ, స్థల్, థల్, ధూమ్ర, ధువా, కార్య, కాజ్, ప్రస్తర్, పత్థర్, భ్రాతృ లేక భ్రాత, దీనికి భాయి అని, పితృ, పిత, మాతృ, మా, తామ్ర, తాంబ, రుగ్ణ, రుగ్ణ, వ్యాఖ్యాన్, బఖాన్, సాక్షి, సాఖి, సర్ప్, సాంప్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే వెంటనే ఒక లైక్ ఇచ్చేసండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.